ఆర్థికంగా, అనుభవపరంగా ఉద్దండులైన ఇద్దరిని ఏకకాలంలో ఓడించి తండ్రితో పాటు మూడున్నర దశాబ్దాల నియోజకవర్గ కాంగ్రెస్ కార్యకర్తల కల నెరవేర్చి ఎమ్మెల్యే అయిన ఓ doctor cum professor Kuchakulla Rajesh Reddy. M L A అయిన తర్వాత ఆయన ఓటమికి కృషి చేసిన వారే సన్మానం చేయడంలో ముందుండిన పరిస్థితిపై కార్యకర్తల మనోభావం ఎలా ఉంది? సుదీర్ఘకాలం తన తండ్రిని, ఎన్నికల్లో తనను ఇబ్బందులకు గురిచేసిన అధికారులు, నేతల పట్ల ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి వైఖరి ఏంటి? ఎమ్మెల్యేగా గెలిచి రెండు నెలలు అవుతున్నా ఇప్పటి వరకు గ్రామాల్లో సామాన్య ప్రజల్ని ఎందుకు కలవలేకపోతున్నారు? పాలనపై, ప్రభుత్వ యంత్రాంగంపై ఎంత మేరకు అవగాహన కల్పించుకున్నారు? తండ్రి చాటు బిడ్డగా రాజకీయమా? సొంత నిర్ణయాలుంటాయా? తండ్రిలా శాంతమా? తనదైన శైలిలో దూకుడుగా వ్యవహరిస్తారా? ప్రజల మదిలోని ప్రశ్నలు ఏంటి? నేత మదిలోని వ్యూహం ఏంటి? RUDHRA MEDIA అందిస్తున్న జనం నేత మదిలో మాటకు స్వాగతం. Watch it.